సురక్షితం ఏఐ రాస్తే హైవేలపై బ్లాక్ స్పాట్లను ముందుగానే గుర్తించే యాప్. ఆరు వందల తొంభై ఒకటి కిలోమీటర్ల మేర రోడ్ల అధ్యయనం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఆధారంగా ప్రదేశాల గుర్తింపు. రాష్ట్ర ప్రభుత్వం ఇంటెల్ సహకారంతో ట్రిపుల్ ఐటీహెచ్ అధ్యయనం, ప్రమాదాల నివారణ సూచిస్తూ ఎన్హెచ్ఏఐకి నివేదిక. మూడు ప్రధాన రహదారులపై ఐరాస్తే ప్రయోగం. రెండు వందల ఆర్టీసీ బస్సుల్లో ఏడీఏఎస్ పరికరాలు అమర్చి పరిశోధన. ఇరవై చొప్పున గ్రే స్పాట్లను ఒక్కో రహదారిపై ఉన్నట్లు గుర్తింపు. నిత్యం జరిగే రోడ్డు ప్రమాదాల్లో ఎంతో మంది ప్రాణాలు కోల్పోతున్నారు. కొన్ని ప్రమాదాలకు మానవ తప్పిదాలు కారణమవుతుండగా మరికొన్ని చోట్ల రోడ్డు నిర్మాణంలోని లోపాలు కారణంగా నిలుస్తున్నాయి. ఈ రెండో సమస్యకు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐతో పరిష్కారం కనిపెట్టారు. మూడు రహదారులపై అధ్యయనం. ఐరాస్తేను రాష్ట్రంలోని మూడు ప్రధాన రహదారులపై ప్రయోగించి చూశారు. రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి వరకు టీఎస్ఆర్టీసీకి చెందిన రెండు వందల బస్సుల్లో అడ్వాన్స్డ్ డ్రైవర్ అసిస్టెన్స్ సిస్టమ్ పరికరాలు, పది డ్రైవర్ మానిటరింగ్ సిస్టమ్స్ యూనిట్లను ఏర్పాటు చేసి పరిరక్షించారు. మొత్తం ఆరు వందల తొంభై ఒకటి కిలోమీటర్ల మేర రోడ్లను అధ్యయనం చేశారు. రెండు వేల ఇరవై రెండు నుంచి రెండు వేల ఇరవై నాలుగు వరకు ఐదు వేల ఆరు వందల ఆరు ఎఫ్ఐఆర్లు, రోడ్డు ప్రమాద రికార్డులతో సహా క్రాష్ నివేదికలు, ఏడీఏఎస్ హెచ్చరికలు, బ్లాక్ స్పాట్లపై నిర్వహించి భద్రతా ఆడిట్లను పరిశీలించి ఒక్కో రహదారిపై ఇరవై చొప్పున గ్రే స్పాట్లను ఐరాస్తే గుర్తించింది. పదిహేను గ్రే స్పాట్లలో పరిష్కార చర్యలను సూచిస్తూ జాతీయ రహదారుల నిర్వహణ సంస్థ నివేదికలు సమర్పించారు.